మేల్కొల్పడానికి ప్రయత్నించారు, కానీ వారు లేవలేదన్నమాట. అయితే వారు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు నీళాదేవిని లేపడానికి ప్రయత్నిస్తున్నారు ఈ పాసురంలో. ఉందు మదగళిత్తన్ అంటే స్రవించుచుండడి మదజనము ఏనుగు వంటి బలము గలవాడును. అంటే ఆ నందగోపుడు ఎటువంటి వాడంట, ఎటువంటి మదగజానైనా సరే లొంగ తీసుకునేటువంటి బలము పరాక్రమం కలవాడంట. ఓడారు తోడు వెలయున్ శత్రువులకు భయపడనేవాడు, వెనదీను బలము గలవాడు. నందగోపాలన్ నందగోపుని యొక్క మరుమగళే కోడల నప్పెన్నాయ్ నప్పిన్న పిరాట్టి కందం కమలం కుళలి సుగంధ పరిమళం వస్తున్నటువంటి కుంతలంలో గల ఓ అమ్మ. అంటే ఆ అమ్మవారి యొక్క శిరోజాలే సహజంగానే ఎంతో సువాసనలు వెదజల్లుతాయంట. కడై తెరవాయ్ తలుపులు తెరువమ్మ, కోళ్ళు ఎడైతగాన్ కోళ్లు కూయుచున్నవి చూడు, మాధవి పందల్ మేల్పల్గా కూయడంగన్ కూవిడగాన్ జాజి పందిరి పైన పలుమార్లు కోకిలల యొక్క సమూహములు కూయుచున్నవమ్మా చూడు అని చెప్పి ఈ తిరుప్ప ఆండాళ్ తల్లి గోష్ఠి అంతా కూడా చెప్తుందన్నమాట. పండార్ విరళి బంతితో అమరి ఉన్న వేళ్ళు కలదాన ఉన్మైత్తునన్ పేరుపాడ నీ యొక్క మేనబావ అయినటువంటి శ్రీకృష్ణుని యొక్క తిరునామములను మేము కీర్తిస్తున్నాము. సెందామరక్కయాల్ ఎర్రని పద్మం వంటి మృదువైన హస్తము చేత సిరాల్ వలె ఎళిప్ప నీవు ధరించినటువంటి కంకణములు గాజులు చప్పుడు గలగలమన్నట్లు వందు తెరవాయి వచ్చి తలుపును తెరువు మొదలెందు సంతోషించి. అమ్మ గూర్చి ఏం చెప్తున్నారంటే ఇప్పుడు ఆచార్యుల్ని లేపడానికి ప్రయత్నించారు. ఆ తర్వాత ఆ అష్టాక్షరి మంత్రస్వరూపమైన యశోదమ్మని లేపడానికి ప్రయత్నించారు. ఆ యొక్క ఎర్రని బంగారు మాణిక్యాలు పొదిగినటువంటి కడియమును తొడుక్కుని ఉన్నటువంటి బలరాముని లేపడానికి ప్రయత్నించారు. అయినా సరే వీరెవరూ లేవలేదనమాట. ఆ తర్వాత ఏం చేస్తున్నారంటే అమ్మని ఆశ్రయిస్తున్నారు. ఆ తల్లి నీలాదేవి స్వరూపంతో ఉన్నటువంటి ఆ తల్లి, ఆ నీలాదేవి ఎవరంట? ఆ శ్రీకృష్ణుని యొక్క మేనమామ కూతురంట. ఆ శ్రీకృష్ణుడు ఆ తల్లిని వివాహం ఆడాలని చెప్పేసి అప్పుడు శ్రీరామచంద్రుడు ఎలా ధనుర్బాణం గావించి సీతమ్మను పరిణయం ఆడారో అలాగే మన శ్రీకృష్ణ పరమాత్మ కూడా ఈ తల్లిని వివాహం చేసుకోవడానికి ఆ మేనమామ గారు ఒక స్వయంవరాన్ని ప్రకటించారంట. వారికి అతి బలిష్టమైనటువంటి 7 వృషభాలు అంటే ఎద్దులు ఉండేవంట. వాటిని ఎవరైతే లొంగపరుచుకుంటారో, ఎవరైతే వాటిని వశపరుచుకుంటారో వారికే నా కూతుర్ని ఇచ్చి చేస్తానని చెప్పేసి ఆయన స్వయంవరాన్ని ప్రకటిస్తే మన కృష్ణయ్య అతి పరాక్రమవంతుడున్నాడు కదా, మహామేధావి, మహా మాయాస్వరూపుడు. ఆయన ఆ యొక్క 7 ఎద్దులను కూడా తన వశం చేసుకుని తన అతి పరాక్రమంతో వాటిని ఓడించిన వాడయి వాటిని వశపరుచుకుని వాటిని కట్టి.
కట్టేసి లొంగదీసి కట్టేసిన తర్వాత ఆ తల్లిని వివాహం ఆడినటువంటి ఈ నీలాదేవి అనమాట. ఈ నీలాదేవి అష్టభార్యల్లో నాగ్నజితి అనే ఆవిడగా చెప్తారంట. ప్రతి ఒక్క స్వరూపం కూడా అమ్మ అన్ని స్వరూపాలుగా కనిపిస్తున్నా ఒకటే స్వరూపం ఆ శ్రీ మహాలక్ష్మి, ఆ నిత్యానపాయిని, నిత్యానపాయిని నిరవధ్యాం దేవదేవ దివ్య మహిషం. ఆ తల్లి ఎప్పుడూ కూడా ఆ యొక్క నారాయణమూర్తిని విడిచి ఉండదు. అన్ని బాధలు పడి కూడా సీతమ్మ తల్లిగా ఆ రావణుడి యొక్క లంకలో అలా పడిందంటే ఎవరి కోసం పడింది? ఆ శ్రీమన్నారాయణ కోసం పడింది. ఆ శ్రీమన్నారాయణకి అంత ఘనకీర్తి కట్టబెట్టడానికి పడింది అనమాట. అంతేగాని ఆ తల్లి ఒక్కనాటికి కూడా ఆ శ్రీమన్నారాయణ విడిచి ఉండనే ఉండదు గాక ఉండదనమాట. ఆఖరికి బ్రహ్మచారిగా ఉన్నటువంటి వామనమూర్తి అవతారంలో కూడా బలిచక్రవర్తి శుక్రాచార్యుల వారు కూడా ఆ నిత్యానపాయిని రోజు శ్రీమన్నారాయణ పాదాలను ఎలా నమస్కరిస్తుందో ఆ తల్లి నుదుటిన పాపటిని పెట్టిన సింధూరం ఆ యొక్క ఆ బ్రహ్మచారిగా ఉన్నటువంటి ఆ వామనమూర్తి పాదముల మీద దర్శనం చేస్తారు. అటువంటి నిత్యానపాయిని ఆ తల్లి ఒక్కనాటికి కూడా శ్రీమన్నారాయణి విడిచి ఉండదుగాక ఉండదనమాట. అటువంటి తల్లిని ఇప్పుడు మన గోదాదేవి గోష్ఠి అంతా కూడా మనందరం కూడా ఆశ్రయిస్తున్నాం. ఎందుకంటే తండ్రి యొక్క దయ మన మీద పూర్తిగా ప్రసరించాలంటే, ఎటువంటి కోపం లేకుండా ఉండాలంటే ముందు అమ్మవారిని కాకపట్టాలంట. అమ్మవారిని కాకపడితే ఏమవుతుంది? పోన్లేండి, వాడు ఏదో చిన్నపిల్లాడు తెలియక చేశాడు అని చెప్పేసి సర్ది చెప్తుంది అనమాట. మన యొక్క పాపాలని వీటన్నింటినీ, మన యొక్క దోషభూయిష్టమైనటువంటి గుణాన్ని కూడా ఆ తల్లి మనల్ని వెనకేసుకొస్తుంది. పోన్లేండి, వాడు ఏదో చిన్నపిల్లాడు, మళ్ళీ తెలుసుకుంటాడు, మళ్ళీ బాగుపడతాడులే, ఈసారికి ఎలాగోలా వాడికి కావలసినవన్నీ ఇచ్చేయండి అని చెప్పేసి ఆ తల్లి ఈ జీవుడికి ఆ పరమాత్మకి మధ్యవర్తిగా అలా వ్యవహరించి మన దోషాలని తొలగిస్తుంది. మరలా చేయకుండా మనల్ని ఎలాగోలా వెనకేసుకొచ్చి స్వామి వారి యొక్క దర్శనం చేయించి ఆ స్వామితో మనకి కావలసినటువంటి అన్ని కూడా సమకూర్చేట్టుగా అట్లా మధ్యవర్తిత్వం చేస్తుందన్నమాట. ఆ తల్లిని చేరితే గాని మనం తొందరగా ఆ శ్రీమన్నారాయణ యొక్క అనుగ్రహానికి పూర్తిగా ఆ కృపాకటాక్షానికి పాత్రను త్వరగా ఈజీ వే అనమాట. అది ఈజీ సులభమైన పద్ధతి. అటువంటి ఆ తల్లిని ఈరోజు మన తిరుప్పావై గోష్ఠంతా కూడా చక్కగా లేపుతూ ఉన్నారనమాట.
ఇప్పుడు మనకి రామదాస్ గారు కూడా ఏం చెప్తారు జైల్లో ఉండి? నన్ను బ్రోవమని చెప్పవే సీతమ్మ తల్లి, నన్ను బ్రోవమని చెప్పవే అని చెప్పేసి రామదాస్ గారు కూడా ఆ తల్లిని ఆశ్రయిస్తారు. అటువంటి అంతేకాదు, మనకు ఒక పాట కూడా ఉంటుంది, పాత పాట. నడిరే ఏ జాములో స్వామి నిన్ను చేర దిగి వచ్చును, తిరుమల శిఖరాలు దిగివచ్చును అని చెప్పేసి పాట పాట కూడా ఉంటుందన్నమాట. ఎందుకుంటుందంటే ఆ తల్లిని ఆశ్రయిస్తే గాని మనకు కావలసినవన్నీ కూడా ఇహములోను పరములోను ఈ సుఖాలు మనకు ఏదైతే కావాలో ఆ అవసరాలన్నీ అమ్మ ద్వారా మనకి తీరడానికి సులభ ప్రక్రియ అనమాట. ఈ విధంగా ఆండాళ్ తల్లి ఆ తల్లిని మానసికంగా మనకు కూడా దర్శనం చేయించిన అటువంటి శుభమైనటువంటి ఈ రోజు ఎంతో ఆ తల్లికి విశేషమైన పాశురం అన్నమాట. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం.